మేడం, మనం నిన్న మన దగ్గరికి వచ్చిన ఒక క్లయింట్ని చూసాము. ఒక app, I don't want to name it, ఒక ఫైనాన్షియల్ సంస్థ ఒక 50 లక్షలు అప్పించింది.
ఎస్.
సడన్గా వాళ్ళ ఇంటి మీదకి డైలీ ఫైనాన్స్ లాగా ఒక నలుగురు, మన దగ్గర ఫోటోలు ఉన్నాయి, తర్వాత చూపిద్దాము, కొన్ని రూల్స్ ఉన్నాయి కాబట్టి చూపించట్లేదు, తర్వాత చూపిద్దాము. ఆ ఫోటోలో మనకు వచ్చిన ఫోటోలో ఎట్లుందంటే, ఒక పోలీస్ ఆయన ప్లస్ పక్కకి ఒక ఆమె, బ్యాంక్ మేనేజర్ లాగా ఒక ఆమె, ఎదురుగుండా మన క్లయింటు కుర్రో మొర్రో అంటూ మనకి ఫోన్ చేశాడు.
అవును. ఎస్.
ముందు రోజు వచ్చాడు, చెప్పాను నేను వేసేద్దాం అంటే ఒక రోజు సార్ అన్నాడు. ఆ ఒక రోజులో ఏం చేసిరాలు వచ్చేసి ఆర్బిట్రేషన్ క్లాస్ కింద నేను మీ ఇంట్లో వస్తున్న సామాన్లన్నీ జప్తు చేస్తున్నా అని చెప్పి ఈమె ఏం చేసింది, బ్యాంక్ మేనేజర్, అదే బ్యాంక్ కాదులేండి అది, కానీ ఏదో యాప్, ఆ యాప్ సంబంధించిన ఈ సిబ్బంది 100కి కాల్ చేసింది పోలీసు వాళ్ళకి, మేము ఇక్కడికి వచ్చాము, ఇక్కడ గొడవ అవుతుందని.
అవును. అవును.
మన క్లయింట్ భయపడిపోయాడు, మా పోలీసు వాళ్ళు వచ్చారు, పోలీసు వాళ్ళతో పాటు బ్యాంక్ వాళ్ళు వచ్చారు, వీళ్ళు ఇక మన ఇంట్లో సామాన్లు తీసుకుపోతే ఆ ఇంట్లో సామాన్లు ఏం లేవు, పాత సామాన్లు, ఇనుప సామాన్లు, ఇరిగిపోయిన కుర్చీలు ఉన్నాయి. అప్పు ఎంత ఇచ్చారు?
50.
50 లక్షలు ఇచ్చారు. మరి నేను చెప్పిన ఆయనకి ఇంట్లో ఉన్న సామాన్లు ఇచ్చేసేయి, ఆ 50 లక్షలు మరి దాంతో సర్దుకోమని చెప్తే వాళ్ళు నవ్వుకుంటాం జరిగింది. అసలు నార్మల్గా వీళ్ళ ఇంట్లో అంటే సామాన్లు లేవు కాబట్టి బతికిపోయాడు ఆయన. ఇట్లా ఇళ్ళ మీదకి వచ్చి ఇంట్లో ఏమైనా వాల్యుబుల్ సామాన్లు ఉండి, గోల్డ్ ఉండి, ఇవాళ గోల్డ్ రేట్ పెరిగిపోయింది, పుస్తులు తాళ్ళు ఉంటాయి, లేకపోతే ఏవో ఆర్నమెంట్స్ ఉంటాయి, లేకపోతే వెండి సామాన్లు ఉంటాయి, లేకపోతే ఏవో ఉంటాయి. ఇలా ఏమి పద్ధతి ఇప్పుడు టీవీలు ఉంటాయి, లేకపోతే మంచి మంచి కొత్తగా కొనుక్కుని టీవీలు ఉంటాయి. కన్జ్యూమర్ లోన్ కూడా కాదు అది, పర్సనల్ లోన్ అది.
అవును.
ఇలా ఇళ్ళ మీదకి వచ్చేసి ఇదిగోండి మాకు జప్తు చేసే ఇది ఉందని ఏదో ఒక చెత్త పేపర్ చూపించి తీసేసుకుంటానికి సాధ్యమవుతుందా?
లేదు సార్, అస్సలు సాధ్యం కాదు అలా. ఏదైతే ఈ సోల్ ఆర్బిట్రేటర్ అనే నోటీసులు వస్తున్నాయో, supreme court ఏ తన జడ్జ్మెంట్స్లో పలుసార్లు అది వాయిడ్, అటువంటి సోల్ ఆర్బిట్రేటర్ ఇచ్చిన అవార్డ్ మెయింటైనబుల్ కాదు అని చాలాసార్లు చెప్పింది. ఎందుకనంటే ఈ సోల్ ఆర్బిట్రేటర్ దాంట్లో ఏమవుద్దంటే, ఇప్పుడు నేనే ఒకరికి అప్పిచ్చాను, నేనే నాకు ఒక ఇష్టమైన అడ్వకేట్ని పెట్టేసుకొని మీరు ఒక అవార్డ్ పాస్ చేయమని నాకు అనుకూలంగా పెడతాను.
Correct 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 కరెక్ట్
కానీ అకార్డింగ్ టు law అదర్ వైపు కూడా, అటువైపు వాళ్ళది కూడా న్యాయం అన్యాయము వినాలి డెఫినెట్గా.
కరెక్ట్.
సో ఈ సోల్ ఆర్బిట్రేటర్ అవార్డ్స్ కానీ, ఇంటిని జప్తు చేస్తాను, నేను మూవబుల్స్ అన్ని రికవర్ చేసుకుంటాను, సామాన్ అంతా తీసుకెళ్ళిపోతాను అనేది కుదరదు.
కుదరదు
అది according to law it is void.
కదా. ఇది తెలియక చాలా మంది కంగారు పడిపోయి ఇంటి మీదకి రాగానే కొంతమంది అయితే డిప్రెషన్కి వెళ్ళి, కొంతమంది అయితే అప్పటికప్పుడు వాళ్ళ మీద పెట్రోల్ కిరోసిన్లు పోసుకొని, అలాంటి క్లయింట్ కూడా నిన్న మనకు కాల్ వచ్చింది home loan సంబంధించి.
Yes yes yes.
Petrol కిరోసిన్లు పోసుకొని మీరు పోసుకున్నారు, బై మిస్టేక్ వాడెవడైనా అంటిస్తే మీ పరిస్థితి ఏమవుతుంది?
అవును
సో అట్లాంటి పిచ్చి పనులు చేయకండి, డిప్రెషన్కి వెళ్ళకండి, సూసైడ్లకు వెళ్ళకండి. నాకు ఒక పక్కన బాధగా అనిపిస్తుంది, ఒక పక్కన హాస్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మనిషి, ఇప్పుడు మీరు అనుకోవచ్చు చాలామంది కింద ట్రోల్ చేస్తూ ఉంటారు, నీకైతే తెలుస్తుంది, మాకు కూడా అయినాయి, మాకు కూడా తెలిసింది, మాకు కూడా తెలిసింది కాబట్టే మీరు ఈ టైంలో ఎలాంటి ఫీలింగ్లో ఉంటారో మాకు తెలుసు కాబట్టే మేము ఇంతమంది లోన్ బాధితుల్ని కాపాడగలుగుతున్నాం.
అవును.
చాలామంది సగంలో వదిలేస్తారు, మాకు తెలియదు ఇంక ఇక్కడ వరకే అంటారు, కానీ మేము అట్లా చేయట్లేదు. We are going till the end of the case. ఆ బాధితుడు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చుంటున్నాం, వాళ్ళు ఎన్ని వందల సార్లు వాళ్ళ ఆఫీస్కి వచ్చినా కూడా వాళ్ళతోటి క్లియర్గా మాట్లాడి వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చి, వాళ్ళ భోజనం టైం కోసం భోజనం పెట్టి, వాళ్ళకి డిప్రెషన్ ఎట్లా పోగొట్టాలి అన్నది మా టార్గెట్. డబ్బే సంపాదించాలనుకుంటే ఎన్నో రకాలు ఉన్నాయి. డబ్బుతో పాటు law ప్రొఫెషన్ అన్నది ఒక సర్వీస్ కూడా. ఇవాళ రియల్ ఎస్టేట్ చేసుకుంటే లేకపోతే ఏదో గోల్డ్ మార్కెట్లో ఉంటే జనాలు బోల్డ్ సంపాదిస్తున్నారు. ఓకే, మనము ఒక కేసు తీసుకొని దాని ఇంకా 2 ఏళ్ళు పరిగెడుతున్నామంటే మనకి పబ్లిక్కి సర్వీస్ చేయాలి అన్న భావం కూడా మనలో ఉండబట్టి మనం పగల రాత్రి కష్టపడుతున్నాము, ఇన్ని వీడియోలు తీస్తున్నాము, ఈ వీడియోలు కూడా వెళ్తున్నాయి. law పట్ల అవేర్నెస్ మనం క్రియేట్ చేస్తున్నాం. దయచేసి ఈ ఆర్బిట్రేషన్ క్లాసెస్ తెలియని వాళ్ళు, సామాన్యులు, lower middle class, middle class వీళ్ళకి తెలీదు. ఏదైనా పేపర్ పట్టుకొని వస్తే భయపడిపోతారు, వాళ్ళతో పాటు వెనకాల పోలీసు నుంచో పెడతారు వీళ్ళు. అంటే వీళ్ళు ఏం చేస్తారు, పోలీసు వాళ్ళు నేను మేనేజ్ చేసి ఆ ఒక్క 5 నిమిషాలకి ఏదో గొడవ అవుతుంది అనగానే వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు తెలియక వస్తారు. పోలీసు వాళ్ళు తెలియక వచ్చినా కూడా వీళ్ళని భయపడిస్తానికి వాళ్ళ కాకి యూనిఫామ్ పనికొస్తుంది కాబట్టి వీళ్ళు దాని అడ్వాంటేజ్ తీసుకుంటారు, కలెక్షన్ ఏజెంట్స్. దయచేసి మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. న్యాయం ఎటువైపు ఉందో అటువైపు జస్టిస్ గ్యారంటీగా జరుగుతుంది. మీరు అప్పు కట్టలేకపోతే టైం తీసుకొని మళ్ళీ మీరు సెటిల్మెంట్ చేసుకోవచ్చు, కానీ డిప్రెషన్కి మాత్రం వెళ్ళకండి దయచేసి. Thank you.